Mahindra Scorpio S three and family car Maruti Ertiga Z D I రెండు వెహికల్స్ ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, రెండు వేల పద్దెనిమిది Mahindra Scorpio S three versus రెండు వేల పదహైదు Maruti Ertiga ZDi, రెండు వెహికల్స్ మైలేజ్ అండ్ ఫీచర్లు, బడ్జెట్, పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నాయో వివరంగా క్లారిటీగా చెబుతాను. ఈ వీడియో చివరికి మీరు మీకు సరైన కార్ ఏదో క్లియర్గా తెలుసుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్? అంతేకాదు, మీ బడ్జెట్కు తగ్గ బెస్ట్ డీల్ గురించి కూడా చెప్తాను. కాస్త సమయం తీసుకొని వీడియో పూర్తిగా చూడండి. మిస్ అయితే మళ్ళా ఇలాంటి డీల్ రావడం చాలా కష్టం. సో మిస్ అవ్వకుండా మీరు క్లారిటీగా ఈ వీడియో మొత్తం చూసేయండి. ఓకేనా? ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay friends, Mahindra Scorpio S three రెండు వేల పద్దెనిమిది మోడల్, ఇంజన్ చూసుకుంటే two point five litre M Havoc diesel engine. Mileage చూసుకుంటే పదహైదు నుండి పదిహేడు కిలోమీటర్ పర్ లీటర్ అయితే ఈ వెహికల్కి మైలేజ్ వస్తుంది. Seating capacity nine seater vehicle. Vehicle చూసుకుంటే power steering and power windows available, A C chill, touch screen అయితే ఈ వెహికల్కి లేదు. ఏ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ వెహికల్కి ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? టాప్ చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ లేని vehicle and non accidental vehicle. Vehicle colour చూసుకుంటే multi colour, white diamond finish. Price చూసుకుంటే, ఫస్ట్ ప్రైస్ చూసుకునే ముందు మనం లొకేషన్ చూసుకుందాం. ఓకే, లొకేషన్ చూసుకుంటే అనంతపురం డిస్టిక్ తాడిపత్రిలో ఈ వెహికల్ అయితే అందుబాటులోకి వచ్చేసింది. వెహికల్ అయితే చాలా మంచి కండిషన్లో ఉన్న వెహికల్. ఇలాంటి వెహికల్ మీరు ఎవరైనా ఫ్యామిలీ పరంగాని, అంటే ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళు కానీ, లేదా ట్రావెల్స్ కోసం చాలామంది స్కార్పియో కావాలి అన్న అని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈ వెహికల్ చాలా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే చాలా మంచి ప్రైస్లో కూడా వచ్చింది. అండ్ మోడల్ కూడా చూసుకోండి, రెండు వేల పద్దెనిమిది model vehicle, Scorpio S three రెండు వేల పద్దెనిమిది మోడల్. సో ఈ వెహికల్ రీడింగ్ కూడా లక్ష పంతొమ్మిది వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి అయిపోయింది. టైర్లు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. Multi colour vehicle, air bags కూడా ఉన్నాయి కాబట్టి వెహికల్ కంపెనీ సెంటర్ లాక్ కూడా ఉంది. టూ కీస్ అయితే వెహికల్కి అందుబాటులో ఉన్నాయి. Nine seater vehicle. Vehicle price చూసుకోండి, ఏడు లక్షల తొంభై వేలు అని చెప్తున్నారు ఓనరు. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుందాం. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Ertiga ZDi రెండు వేల పదహైదు, engine one point three litre diesel engine.
వెహికల్ మైలేజ్ చూసుకోండి, twenty plus kilometer per litre అయితే ఈ వెహికల్కి వస్తుంది mileage. Vehicle seating capacity seven seater vehicle, power steering and power windows, audio system ఈ వెహికల్కి available. A B S, touch screen and ఈ వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. టైర్లు మనం చూసుకుంటే వెహికల్కి ఫ్రంట్ టైర్లు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి, బ్యాక్ టైర్లు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. వెహికల్ కలర్ చూసుకుంటే pure white colour. Vehicle location చూసుకోండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి కడప డిస్టిక్ ప్రొద్దుటూరులో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. వెహికల్ మోడల్ అయితే రెండు వేల పద్నాలుగు ఎండింగు, రెండు వేల పదహైదు రిజిస్ట్రేషన్, లక్ష ముప్పై ఐదు వేలు జెన్యున్ రీడింగ్, సింగిల్ ఓనర్తో మీ ముందుకు సెవెన్ సీటర్ వెహికల్ వచ్చేసింది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి పెయింట్ అయితే పడలేదు, ఒరిజినల్ పీస్. ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఖచ్చితంగా వస్తుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రాండి నా వెహికల్ చూసుకొని ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. చాలామంది ఎర్టిగా కావాలి, లో మోడల్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈ వెహికల్ తీసుకొని వచ్చాను. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్. వెహికల్కి ఫుల్ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేశారన్న. బ్యాక్ సైడ్ సీట్లు కూడా చూసుకొని టచ్ స్క్రీన్ అటాచ్మెంట్ చేశారు. వెహికల్ అయితే సింగిల్ ఓనర్, వాళ్ళు వాళ్ళు మాత్రం వాడుతున్న వెహికల్. వెహికల్ లొకేషన్ కూడా చూసుకుంటే మనకు ఈ వెహికల్ కడప డిస్టిక్ ప్రొద్దుటూరులో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రొద్దుటూరు, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్ మనకి ప్రైజ్ ఓనర్ అయితే కేవలం ఐదు లక్షల నలభై వేలు అని చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత బార్గెన్ చేస్తే పదో ఇరవయో తగ్గే అవకాశం ఉంది. అంతకన్నా ఎక్కువ తగ్గే అవకాశం ఉందో లేదో నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. బట్ మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత మీ రేట్ ఏదైనా ఉంటే లైవ్లోకి వచ్చి మాట్లాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ రెండు వెహికల్స్ గురించి నేను మీకు పూర్తిగా వీడియోలో చెప్పాను. అలాగే మీకు బడ్జెట్లో తక్కువ అయితే ఎర్టిగా జెడ్డీఐ మీకు బెస్ట్ ఆప్షన్. ఓకేనా? అండ్ స్కార్పియో ఎస్ త్రీ బలమైన బాడీ అండ్ సీట్స్ అండ్ హైవేకి సరిగ్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే Ertiga Z D I mileage and family యూజ్డ్కి best option ఏది? ఎర్టిగా. ఎర్టిగా అయితే ఫ్యామిలీకి చాలా best option. Seven seater vehicle కాబట్టి చాలా కండిషన్లో ఉన్న వెహికల్ మీకు బాగుంటుంది. Z D I top end vehicle, so miss చేసుకోవద్దండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ డిమాండ్ అండ్ బడ్జెట్ను బట్టి ఏదైతే మీకు సరిపోతుందో అది తీసుకోవచ్చు. ఓకేనా? బడ్జెట్ తక్కువైతే మీరు ఖచ్చితంగా మనం Ertiga ZDi తీసుకోండి, అది మీకు బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. అలాగే S U V look, rough and tough driving కోసం Scorpio S three perfect option. ఓకేనా ఫ్రెండ్స్? కంప్లీట్ కార్ వివరాలు మన వాట్సాప్ గ్రూప్లో ఉన్నాయి. మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో మీకు మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. మీరు అది క్లిక్ చేసుకుని డైరెక్ట్గా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఏ కారు మీకు బెస్ట్ అనిపించింది కామెంట్ చేయండి. మీరు ఈ కార్లు తీసుకోవాలనుకుంటే వెంటనే వాట్సాప్ గ్రూప్కి జాయిన్ అయిపోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఓకేనా? ఇంకా చాలా యూజ్డ్ కార్స్ బాగుండే డీల్స్ కోసం ప్రతిరోజు ఖచ్చితంగా ఒక వీడియో వస్తూనే ఉంటుంది. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మిస్ అవ్వకుండా మన వీడియోస్ డైలీ రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఏదో ఒక రోజు మీకు కావాల్సిన వెహికల్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్గా పెడతాను. మీరు మిస్ అయినారంటే మన దగ్గర వెహికల్స్ తీసుకోవడం మీరు మిస్ అయిపోతారు. ఎందుకంటే మన దగ్గర ఓన్లీ క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే పెడతాను. అది కూడా ఒక మనిషిని పెట్టి చెక్ చేసి వెహికల్ గుడ్ కండిషన్లో ఉందా లేదా నాన్ యాక్సిడెంటలా లేక యాక్సిడెంటల్ వెహికలా మొత్తం క్లారిటీగా చెక్ చేసి వెహికల్ బాగుంది అంటేనే నేను మీ ద్వారా తీసుకొని వస్తాను. వెహికల్ బాగాలేదంటే నేను ఎవరికి పెట్టను అండ్ చెప్పను కూడా. ఓకేనా? చాలామంది మీరు అన్న ప్రాసెస్ ఏంటి, ఎలా వెళ్ళాలి, మాకు ఈ వెహికల్ నచ్చింది అని చాలామంది అడుగుతున్నారు. అది ఏంది లేదా సింపుల్ మ్యాటర్. ఇప్పుడు సపోజ్ ఈరోజు మీకు స్కార్పియో వెహికల్ నచ్చింది అనుకుందాం. స్కార్పియో వెహికల్ నచ్చింది మీకు, ఈ వెహికల్ కావాలి, మీరు ఈ వెహికల్ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో కానీ లేదా డైరెక్ట్ ఫోన్ నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, ఫోన్ చేయండి. ఓకేనా? ఫోన్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చెప్పండి, మీ ప్లేస్ ఎక్కడి నుంచి చెప్పండి. నేను ఓనర్కి ఫోన్ చేసి అన్న వెహికల్ ఉందా లేదా అని క్లారిటీ కనుక్కుంటాను. వెహికల్ ఉందంటే మీరు ఏ రోజు వస్తారో నాకు ఒక రోజు ముందే, అంటే సపోజ్ రేపు వస్తారనుకుంటే ఈరోజు ఈవినింగే నాకు కన్ఫర్మ్ చేయండి. మీరు డైరెక్ట్గా వచ్చేసి అన్న మేము ఇదే ఊర్లో ఉన్నాము నాకు చెప్పండి అన్న అడ్రస్ చెప్పండి అంటే కుదరదు. ఎందుకంటే అక్కడ వచ్చిన తర్వాత బండి లేకుంటే మీరు ఇబ్బంది పడతారు. సో మీరు వచ్చే ముందు తప్పకుండా నా నెంబర్కి కాల్ చేసి ఏ వెహికల్ కైనా సరే ఏ ఊరైనా సరే వచ్చే ముందు నాకు మీరు ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకొని రండి. అలాగే మీరు వచ్చేటప్పుడు మెకానిక్తో రండి. మెకానిక్తో వచ్చి మీరు మెకానిక్తో ఒకటికి రెండు సార్లు క్లారిటీగా క్లియర్గా మీరు వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతే మీరు రేట్ అనేది బార్గెన్ చేయండి. మెకానిక్ చూపించకుండా మీకు అనుభవం ఉందని చెప్పి వచ్చి వెహికల్ తీసుకొని పోయిన తర్వాత రిపేర్ అది ఉంది ఇది ఉందని చెప్పి మీరు బాధపడద్దండి. ఓకేనా? మెకానిక్తో రండి, మంచి వెహికల్ తీసుకొని పోండి. అందరికీ మంచి వెహికల్ ఇప్పించాలని నా ఆశ. ఓకేనా?
మీకు ఈ వీడియోలో రెండు వెహికల్స్ మంచి పవర్ఫుల్ వీడియో అండ్ రెండు పవర్ఫుల్ మీకు వెహికల్స్ పెట్టాను. ఒకటి నైన్ సీటర్ వెహికల్ అండ్ ఇంకోటి సెవెన్ సీటర్ వెహికల్. ఒకటి ఎస్ అది మహేంద్ర స్కార్పియో ఏడు లక్షల తొంభై వేలు అండ్ ఎర్టిగా మీకు వచ్చేసి కేవలం ఐదు లక్షల నలభై వేలు. ఈ రెండు వెహికల్ ఏ వెహికల్ కావాలో మీరు డిసైడ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మనకి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీరు మన వీడియోకి డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వాలని కోరుకుంటున్నా. Please like video, subscribe to our channel. Thank you so much.